అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసం భారీ శుభార్త చెప్పారండి. సో వారికి అయితే డబ్బులు అయితే విడుదల చేశారు. ఎంత విడుదల చేశారు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. చూడండి, తెలంగాణ గడ్డ మీద దశాబ్దాలుగా ఉన్న దున్నేవాడిది భూమి నిదానానికి ఇందిరమ్మ సవరగిరి జిల్లా వికాసం వంటి పథకాలకైతే ప్రభుత్వం అయితే అమలు చేసింది. రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే చెప్పారనమాట. సో నియోజకవర్గంలో ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించారు, సౌర గిరిజనుల వికాసం అని. తాజాగా తెలంగాణ గడ్డపై ఉన్న నిదానాలన్నీ చట్టం మారాలంటే 20 ఏళ్ళు కాంగ్రెస్ పాలన ఉండాలని వారు చెప్పడం అయితే జరిగింది. అయితే రాజీవ్ యువ వికాసం సంబంధించి చాలామంది అప్లికేషన్స్ పెట్టుకున్నారు. అలాగే అప్లికేషన్స్ సంబంధించి హార్డ్ కాపీలు ఇచ్చారు. అలాగే ఆ అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో కొంతమంది బ్యాంక్ లింకేజీలు, అలాగే ఏవైతే మంజూరు, ఇలాగే సిబిల్ స్కోర్లు ఇవన్నీ తీసేయడం అయితే జరిగింది. అయితే తాజాగా జరిగిన ఈ యొక్క మీటింగ్లో జూన్ 2 నుంచి గిరిజన యువతకు స్వయం ఉపాధి పథకం కింద 1000 కోట్లు మంజూరు చేయబోతున్నామని అయితే వారు తీపి కబురు అయితే చెప్పారన్నమాట. అంటే ఎవరైతే ఈ ఎస్టీ ట్రైబల్ సంబంధించి ఎవరైతే ఈ యొక్క నిరుద్యోగ సపోర్ట్గా ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం 1000 కోట్లు సపరేట్గా వారికైతే ఇచ్చేస్తుంది అనమాట. అంటే ఈ 1000 కోట్లు కూడా ఆ గిరిజనులకు మాత్రమే చెందుతుంది. మిగిలినవి ఏవైతే 6,000 కోట్లు 5,000 కోట్లు ఉన్నాయో అవి 1,50,000 పెట్టుకున్న వరకు పూర్తి స్థాయిలో ఇస్తే 3 లక్షలు 4 లక్షలు 5 లక్షలు ఉన్న వరకు మాత్రం ఈ యొక్క కొర్రీలు అయితే ఉంటాయన్నమాట. వారు యూనిట్కి ట్రైనింగ్ అవ్వాలి, అలాగే వారికి కొలాటరల్గా ఏమైనా అడిగే అవకాశం ఉంటుంది, దానికి సిబిల్ స్కోర్ చూసే అవకాశం ఉంటుంది అనమాట. సో ప్రస్తుతానికి మాత్రం 1000 కోట్లు అనేది మేమైతే విడుదల చేసామని వారు చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఈ 1000 కోట్లు కూడా ఈ గిరిజనులకు మాత్రమే చెందుతుందని, మిగిలిన వారికి మాత్రం మిగిలిన దాంట్లో అమలు చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.